వంద రోజులు మనకి ఏదైతే ఉందో ఆ వంద రోజులు పూర్తి అయ్యేదాకా పని చేయాల్సిన బాధ్యత అధికారుల పైన, ప్రభుత్వం పైన ఉంది. దీనికి మనం డిమాండ్ నోటీసు మనం పెట్టుకోవాలి. డిమాండ్ నోటీసు పెట్టుకున్న తర్వాత దగ్గర రాసిన వాయిస్ అనుకో, డిమాండ్ నోటీసు పెట్టుకున్న తర్వాత మీరు గ్రామ పంచాయతీ సెక్రటరీని మాకు ఒక మేము డిమాండ్ పెట్టాం కాబట్టి మాకు ఒక రిసిప్ట్ ఇవ్వండి అని చెప్పి తీసుకోండి. అట్లా మీరు రెండు వారాలు మూడు వారాలు పెట్టాలి. ఈ వారం పెట్టాక పని చూపించలేదని చెప్పి వచ్చే వారం పెట్టకుండా ఉండొద్దు. మళ్ళీ ఆ వారం మీరు చూపించలేదు, మళ్ళీ వచ్చే వారం పెట్టలేదని చూపించలేదని పెట్టకుండా ఉండొద్దు. మూ మూడు వారాలు కంటిన్యూగా పెట్టండి. ఆ మూడు వారాలు పెట్టినట్టు మీరు రిసిప్ట్ తీసుకోండి. అవి నాకు ఇస్తే మీరు ఎంతమంది పెట్టారో అంతమందికి సగం మస్తు ఇప్పించే బాధ్యత చేస్తాం. కానీ మీరు డిమాండ్ నోటీస్ పెట్టకుండా మాకు పని చూపించట్లేదు, అయిపోయింది, రైతు వారి పనులు వచ్చాయి, ఇక మీకు పని లేదని అంటే మీరు పెట్టకుండా ఉన్నట్టే నేను మాత్రం కూడా చేసేదే లేదు. అదొకటి. అట్లా ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి పనిలో దెబ్బ తగిలిన వాళ్ళకి, ఇట్లా ఈ పనిలో దెబ్బ తగిలిన వాళ్ళకి డబ్బులు వస్తాయి. మెడికల్ బిల్లు మనం దేశంపై పెడితే డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఈ సోమానికి కాలుకి గడ్డపలకి తగిలింది, ఆయన హాస్పిటల్ మెడికల్ బిల్లు తీసుకుపోయి ఆ బిల్లులు పెట్టుకుని డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. ఇవ్వకపోతే నేను ఇప్పిస్తా. ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే మీకు మూడు వందల రూపాయలు ఇవ్వాలి వేతనం కూలి. ఎందుకు ఇవ్వాలి? రెండు వందల డెబ్బై రెండు రూపాయలకి ఇంకొక ఇరవై ఎనిమిది రూపాయలు కలిపి మూడు వందలు చేశారు. ఎందుకు చేశారంటే ఈ వర్షాకాలం ఎండాకాలం అనేది బాగా ఎండలలో ఇబ్బంది పడుతున్నాం, ఖాళీ కాలం నీళ్ళు తాగి కూడా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి రెండు వందల రెండు వందల డెబ్బై రెండుకి ఇంకొక ఇరవై ఎనిమిది కలిపి మూడు వందలు చేశారు. దీనికి పని పెంచడానికి అయితే లేదు. పని పెంచకుండా మూడు వందలు గతంలో ఏదైతే ఉందో ఒక మీటర్ ఎడల్పు మూడు మీటర్ల బారు మీద ఏదైతే ఉందో అదే పని చేయాలి, దానికే మూడు వందలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు పని పెంచితే దాన్ని ఒప్పుకోవద్దు. అదే కాకుండా మీకందరూ తెలియాల్సింది ఏంటంటే అసలు ఈ పనిని కూడా తీసేయటానికి చూస్తున్నారు. ఇది ఉన్న వాస్తవం చెబుతున్నా. కేంద్రంలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఈ పనిని తీసేయాలని ఇప్పుడు మనకు రెండు పుట్టులు పెట్టారు. మొదటి పుట్టులు అన్ని తలకాయలు పడ్డ తర్వాత రెండో పుట్టులు తలకాయ ఎవరిదైనా పడకపోతే వాళ్ళకి మాస్టర్ గల్లంతు. అట్లా ఈ ప్రభుత్వం పెట్టింది. అదే రకంగా పని మీద కూడా భారం పెంచింది మనకి. ఆ భారాలన్నిటి తట్టుకోలేక మనంతా మనం మానేయాలి. ఈ కూలి బట్టలు లేదు, పని చూపించలేదు, మనంతా మానేస్తే వీళ్ళందరూ ఈ పనికి రావటం లేదు, ఈ పని వద్దంటున్నారు ప్రజలు, ఉపాధి కార్మికులు అని చెప్పి కింద నుంచి పైకి లెటర్లు పెట్టేస్తారు. ఆ పనిని కప్పెట్టేస్తారు, పని లేకుండా చేయాలని చూస్తున్నారు. అందుకోసం ఈ పనిని కాపాడుకోవాలంటే మనందరం కలిసి కట్టు ఉండాలి. ఆ రకంగా ఈ పని కోసం నేను ఈ మండలం మొత్తం మీద తిరుగుతున్నా కాబట్టి ఒక్కొక్క ప్రాంతానికి లేట్ అవుతుంది. అందులో ఎండలు ఎండలు కూడా పెద్దగా రాలేని పరిస్థితి. అందుకోసం ఇందాక నేను నిన్నగాక మొన్న ఆ చెరువులో చేస్తున్నారు, అక్కడ అక్కడ చిన్న చెరువులోనే అక్కడ మధ్య చెరువు చేస్తున్నారు. ఆడికి పోయాను, వాళ్ళకందరూ చెప్పాను, విషయం అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా నిలబడదామని మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దామని అన్నారు. అదే రకం మీరందరూ కూడా మనకి విజయ కూడా ఉంది, ఆమె చెప్పినట్టు వినండి. ఖచ్చితంగా ఈ పనిని పోకుండా కాపాడుకుందాం. అట్లా మీరందరూ ఉండాలా. మీకు డబ్బులు పడకుండా తక్కువ రేటు వేస్తే మీరు బూర్గంపాడు ఎండి ఆఫీస్కి రావాలా? రాగలుగుతారా? రాలేదు. ఎందుకనంటే ఎవరిద్దరు ఛార్జీ అని అంటారు. కానీ ఇది ఎంత లాస్ పోయినా పర్లేదు, అంటే వెనక నుంచి ఏనుగులు ఏనుగులు లొట్టి పెట్లు పోయినా పర్లేదు, కానీ ఇంటి ముందు నుంచి వేగపోతే మాత్రం ఇది ఎట్ట పోయిందని అడుగుతాం. అట్లా ఈ పనులు మనం వందలు పోతున్నాయి, వేలు పోతున్నాయి. కానీ బూర్గంపాడు ఎండి ఆఫీస్ కాడికి ముప్పై తారీఖు నాడు మీరు రావాలి. మీకు తక్కువ కనుక ఏసీ కనుక ఇస్తే ముప్పై తారీఖు నాడు ఎండి ఆఫీస్ ముందు ధర్నా పెట్టాం, మూడు వందల గురించి తెలుద్దాం. పని కూడా మీకు వంద రోజులు ఉంటే పని ఎందుకు చూపించలేదు, దాన్ని కూడా ఇప్పించే బాధ్యత చేసేటట్టు మాట్లాడుతూ ఆ రకం మీరు రావాలని కోరుతున్నా. ఓకేనా?
ఇప్పుడు ఒక్కొక్కరికి పెట్టారు.
అట్లాగనే బంద్ చేసాను ఇక్కడ.